హాయ్ అండి, welcome back Pallavi's kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే stuffed katori. సో ఇదైతే నేను నేను ఇంటర్లో ఉన్నప్పుడు అయితే ఈటీవీ అభిరుచి వచ్చేది కదా, సో ఆ ప్రోగ్రాంలో అయితే నేను ఇది చూసాను. ఒక టూ త్రీ టైమ్స్ అయితే నేను ఇది ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. నాకైతే ఈ రెసిపీ అయితే గుర్తొచ్చేసి మీ అందరికీ షేర్ చేద్దామని నేను కూడా చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం క్యారెట్ తురిమి పెట్టుకోవాలి, అలాగే పొటాటో అయితే ఉడకపట్టి పక్కన ఉంచుకోవాలి. అలాగే మనమైతే టొమాటో సన్నగా కట్ చేసుకోవాలి, ఇంకా ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో ఉప్పు, కారం, ధనియా పౌడర్ ఇవి మూడు కలిపి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత అయితే ఒక పెరుగు కూడా పక్కన ఉంచుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె తీసుకొని అందులో గోధుమ పిండి వేసేసి కొద్దిగా సాల్ట్, వాటర్ వేసేసి మంచి మనం పూరీ పిండిలాగా అయితే తడుపుకోవాలి. సో ఇది మనకు పూరీ పిండిలాగా, ఎందుకంటే మనం పూరీలాగానే చేసుకోవాలి ఫస్ట్ అయితే. సో అందుకనే మనం ఇలా పూరీ పిండిలాగా వేసుకొని లాస్ట్కి అయితే కొద్దిగా ఆయిల్ వేసేసి మంచిగా కలుపుకోవాలన్నట్టు. సో ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన ఉంచుకోవాలి. ఈ పిండి మనకు కొద్దిగా నానితే చాలా బాగా వస్తుంది అన్నట్టు. సో ఇలా మంచిగా మెత్తగా, అంటే మరీ మెత్తగా కాకుండా పూరికి ఎలా మనం గట్టిగా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మనం మళ్ళీ ఆ పిండిని అయితే ఒకసారి మంచిగా అలా కలుపుకొని దాన్ని బాగా ఇలా స్ప్రెడ్ చేస్తుంటే మంచిగా అవుతుంది కదా. సో నేనైతే ఒక్కొక్కటి ఎలా చేయాలో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మనం కొద్దిగా పిండి తీసుకొని మనం పూరీ సైజ్ అంతా తీసుకోవాలి. అంటే మన కటోరీ ఎంత ఉంటుందో దానికి తగ్గట్టు సైజ్ అయితే మనం తీసుకోవాలి, అంటే డొప్ప గిన్నెలు. సో ఫస్ట్ అయితే కొద్దిగా పిండి వేసేసి మనం పూరి అయితే ఎలా చేసుకుంటామో అలా మంచి రోల్ అయితే చేసుకోవాలి వీటిని. సో ఫస్ట్ మనం ఫస్ట్ పూరీస్ అన్నీ చేసేసి ఇలా చేసుకున్నా కూడా వస్తుంది, ఒక్కొక్కటి అలా డీప్ ఫ్రై చేసుకుంటూ చేసుకున్నా కూడా వస్తుంది. సో ఫస్ట్ అయితే మనం ఈ కటోరీకి బ్యాక్ సైడ్ ఉంది కదా, సో దానిలో కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేయాలి, బ్యాక్ సైడ్ మాత్రమే, లోపట కాదు. సో ఈ పిండి అది చె పూరి ఉంది కదా, సో అదంతా పెట్టేసి ఇలా మంచిగా నొక్కాలి. దానికి నొక్కితే ఏంటంటే అది మంచిగా అతుక్కుంటుంది అన్నట్టు. సో ఇలా అతుక్కున్నాక మనం చాకుతోటి ఇలా మొత్తం కాట్లు అయితే పెట్టాలి. ఒక సిక్స్ సెవెన్ అలా పెడితే సరిపోతుంది. ఈ కాట్లు ఎందుకు పెడతామంటే మనం ఆయిల్ వేసినప్పుడు ఈ కటోరీ దాని నుండి వేరు కావడానికి మనం ఇలా కాట్లు పెట్టాలి. సో ఫస్ట్ అయితే మనం ఆయిల్ అయితే హీట్ అయితే చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఇదైతే వేసేసి కొద్దిగా హై ఫ్లేమ్లోనే పెట్టాలి. లో ఫ్లేమ్లో పెడితే ఏంటంటే మొత్తం ఇలా పూరికి ఆయిల్ మొత్తం ఇలా పట్టేస్తుంది. అందుకని హై ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అయితే మనకి ఇలా ఈజీగా అయితే కటోరీ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇంకా దాన్ని తీసేసి పక్కన ఉంచుకోవాలి. అది ఆయిల్ కదా, కొద్దిగా జాగ్రత్తగా అయితే చేయండి. సో అది పక్కన ఉంచేసుకొని ఈ పూరీని అయితే మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి ఈ కటోరీని. సో ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి, లోపల బయట మంచిగా కాలేటట్టు. ఇది కొద్దిగా మంచి క్రిస్పీగా ఉంటే బాగుంటుంది, మెత్తగా చేసుకోకండి, కొంచెం క్రిస్పీగా కాల్చుకోండి. సో ఇలా కాల్చేసి మనం ఇవన్నీ పక్కన ఉంచుకోవాలి. ఇలా కాల్చేసి మొత్తం.
నేను చేసింది అయితే ఒక సిక్స్, మా ఇంట్లో మేము సిక్స్ మెంబర్స్ ఉన్నాము. సో అందుకని సిక్సే చేశాను నేను. ఇంకా నేను ఇవన్నీ ఇలా చేసి పక్కన ఉంచుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఫస్ట్ అయితే ఆలు అయితే మనం ఉడికించుకున్న ఆలు అయితే ఉంది కదా, సో ఆలు అయితే ఫస్ట్ అయితే పెట్టాలి. ఇలా కొద్ది కొద్దిగా అన్నిట్లో పెట్టేస్తున్నాను. సో మీరు కూడా అలా చేసేయండి. ఇలా ఆలు పెట్టాక ఆ తర్వాత అయితే మనం టొమాటో అయితే వేయాలి. టొమాటోస్ కూడా సన్నగా కట్ చేసుకున్నాం కదా, సో ఆ టొమాటోస్ కూడా మొత్తం వేసేసేయాలి. ఇలా అన్నిట్లో ఒకసారి వేసామనుకో అన్నీ ఈవెన్గా వస్తాయి. ఒక్కొక్కటి వేసామంటే మనం ఒక దాంట్లో తక్కువ ఒక దాంట్లో ఎక్కువ అలా ఉంటుంది. సో అందుకనే మనం అన్నీ ఒకటేసారి వేసేస్తే అన్నీ ఈవెన్గా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఆనియన్ అయితే వేస్తున్నాను. సో ఆనియన్ కూడా మనం అన్నీ ఇలా వేసేసేయాలి. ఆ తర్వాత అయితే మనం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. మనం కలుపుకున్నాం కదా ఉప్పు కారం ధనియా పౌడర్, సో అదైతే వేసేసేయాలి. ఇందులో అన్నిలా ఇలా ఇలా చల్లాలన్నట్టు ఇట్లా స్ప్రెడ్ చేసేసేయాలి. ఆ తర్వాత అయితే మనం నెక్స్ట్ క్యారెట్ తురుము, ఈ క్యారెట్ తురుము కూడా వేసేసేయాలి. మొత్తం అన్నిటి మీద ఇలా వేసేయాలి. ఇదైతే ఎంత బాగుంటుంది తెలుసా, పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసేయాలి, కానీ వాళ్ళు డైలీ అడుగుతారు, అంత బాగుంటుంది. ఈ రెసిపీ కూడా చాలా ఈజీ, చూడ్డానికి పెద్ద ప్రాసెస్ లాగా ఉంది కానీ మనం చేస్తే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది ఈ రెసిపీ అయితే. జస్ట్ మనం పూరీ పిండిలాగా చేసుకొని పూరీలాగా చేసుకొని ఆ కటోరీకి పెట్టేస్తే ఇవన్నీ కట్ చేసేసుకున్నవి. ఇవన్నీ ఉడికించినవి ఏవి లేవు కదా, మనం డైరెక్ట్ వెజిటేబుల్స్ తింటున్నాం కాబట్టి హెల్తీ కూడా. సో లాస్ట్కి అయితే పెరుగైతే వేసేస్తున్నాను. ఆ తర్వాత అయితే నిమ్మకాయ నిమ్మకాయ రసం అయితే అన్నిటి మీద అలా కొద్ది కొద్దిగా అయితే వేసుకోండి. ఈ నిమ్మరసం కూడా చాలా బాగుంటుంది అసలు, పుల్ల పుల్లగా ఈ స్వీ క్యారెట్ ఇవన్నీ ఉన్నాయి కదా, స్వీట్నెస్ అవన్నీ చాలా బాగుంటుంది అసలు. ఈ టేస్ట్ అయితే మీరు ఒక్కసారి తిన్నారంటే అస్సలు మర్చిపోరు. మీ ఇంట్లో వాళ్ళైతే మరీ మరీ అడుగుతారు ఇది చేయమని. మా పిల్లలకైతే చాలా నచ్చింది. ఇంకా ఉంటే కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ప్రజెంట్ అయితే నేను చేసేటప్పుడు కొత్తిమీర అవైలబుల్ లేకుండే, సో అందుకని నేనైతే వేయలేదు, మీరైతే వేసుకోండి. సో అంతే అండి, ఈ కటోరీస్ అయితే రెడీ అయిపోయాయి. మీకు కనుక నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.